వాతావరణ శాఖ కీలక ప్రకటన అయితే చేసింది. రాబోయే మూడు నెలల పాటు విస్తారంగా వర్షాలు కురిసే అవకాశం ఉంది అంటూ ఒక హెచ్చరిక అయితే జారీ చేసింది. నైరుతి ఋతుపవనాల ప్రభావంతో రాష్ట్రంలోని పలు ప్రాంతాల్లో జూన్ నుంచి సెప్టెంబర్ వరకు విస్తారంగా వర్షాలైతే కురిశాయి. ఈ ఏడాది పోస్ట్ మాన్సూన్ అంటే అక్టోబర్ నుంచి డిసెంబర్ వరకు ఈ పోస్ట్ మాన్సూన్ అంటారు దీన్ని. ఈ సీజన్లోనూ సాధారణం కంటే ఎక్కువ వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉంది అనేది భారత వాతావరణ విభాగం ఐఎండి ఒక అంచనా అయితే వేసింది. అక్టోబర్లో ఉత్తరాంధ్ర అలాగే రాయలసీమలోని కొన్ని ప్రాంతాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందట. సాధారణం కంటే ఎక్కువ వర్షపాతం కురిసే సీజన్లో నీటి వనరులు నిండటం, అలాగే వ్యవసాయ పనులకు ప్రయోజనం చేకూరడంతో పాటు వరదల ముప్పు పొంచి ఉంటుంది అని కూడా వాతావరణ చెబుతుంది. ఈ నేపథ్యంలోనే ఐఎండి జారీ చేసే ముందస్తు హెచ్చరికల నేపథ్యంలో ఒక అలర్ట్ అయితే చేసింది. అంటే ఏ ఏ ప్రాంతాల్లో ఏ ఏ నెలల్లో వర్షాలు కురుస్తాయి అనేది ఇక్కడ క్లియర్గా చెప్పారు. ఒక రకంగా అప్రమత్తంగా ఉండాలి అనేది వాతావరణ శాఖ చెబుతున్నమాట. మరోవైపు దేశంలో అక్టోబర్ నెలలోనూ సాధారణ కంటే పదిహేను శాతం అధిక వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉంది అనేది భారత వాతావరణ శాఖ చెబుతోంది. తూర్పు ఈశాన్య వాయువు భార భారతంలోని పలు ప్రాంతాల్లో గరిష్ట ఉష్ణోగ్రతలు సాధారణ కన్నా అధికంగా ఉంటాయి. ఇతర ప్రాంతాల్లో సాధారణ కన్నా తక్కువ ఉష్ణోగ్రతలు నమోదయ్యే అవకాశం ఉంటుంది. ఈ ఏడాది వర్షాకాలం మంగళవారంతో ముగిసింది. వర్షపాతం సాధారణ కన్నా ఎనిమిది శాతం అధికంగా నమోదైంది. జూన్ నుంచి సెప్టెంబర్ వరకు సాధారణ వర్షపాతం ఎనిమిది వందల అరవై ఎనిమిది పాయింట్ ఆరు మిల్లీమీటర్లు కాగా ఈ ఏడాది తొమ్మిది వందల ముప్పై ఏడు పాయింట్ రెండు మిల్లీమీటర్లు నమోదైంది. దక్షిణ భారత్లోని ఐదు వాతావరణ విభాగాలైన తమిళనాడు, కోస్తాంధ్ర, అలాగే రాయలసీమ, కేరళ, దక్షిణ కర్ణాటక దీర్ఘకాల సగటు కన్నా నూట పన్నెండు శాతం వర్షపాతం అధికంగా నమోదయ్యే అవకాశం ఉంది అనేది ఐఎండి అంచనా వేస్తుంది. అలాగే బంగాళాఖాతంలో మరో వాయుగుండం కూడా పొంచి ఉంది అనేది మొత్తానికి మరో మూడు నెలల పాటు ఈ పోస్ట్ మాన్సూన్ ఏదైతే ఉందో దానికి అప్రమత్తంగా ఉండాలి ప్రజలు. ఇది ఐఎండి చెప్తున్న ఒక హెచ్చరిక.